Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఒక పార్సల్ అయితే వచ్చిందండి, ఓపెన్ చేసేద్దాం ఇప్పుడు. బాగా పకడ్బందీగా టైట్గా ప్యాక్ చేశారు. సో అంటే ఫ్రాగైల్ ప్రోడక్ట్స్ అనమాట ఇవి. సో అందుకనే బాగా గట్టిగా ప్యాక్ చేశారు. సో ఏముందనేది చూపించేస్తాను. సో ఇదిగోండి, సత్యం గారి స్టీల్ షాప్ నుంచి మనకైతే ఒక పార్సిల్ అయితే వచ్చిందనమాట. మీరు ఇన్స్టాగ్రామ్లో ఈ పేజ్ని చూసే ఉంటారు, సత్యం గారి స్టీల్ షాప్. సో ఏమొచ్చాయి అనేది చూసేద్దాము. చక్కగా యూజ్ అయ్యే బ్యాగ్లో పెట్టి పంపించారనమాట. సో పార్సిల్ ఓపెన్ చేసేద్దాం. కొన్ని స్టీల్ అండ్ brass items అయితే వచ్చాయన్నమాట. సో ముందన్నీ బయట పెట్టేస్తాను. ఇదిగోండి బ్రాస్ కుంకుమ భరిణ అండ్ చూపిస్తాను ఒక్కొక్క ఐటము. అండ్ ఇదొకటి. సో ఫస్ట్గా నా ఫేవరెట్ కుంకుమ భరణే చూపించేస్తాను. ఇది వచ్చేసి థ్రెడ్డింగ్ మోడల్ అనమాట. ట్రావెలింగ్ చేసేటప్పుడు కుంకుమ బాక్స్లో పెట్టుకుని వెళ్ళడం నాకు అలవాటు అనమాట. టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు అక్కడ కుంకుమని పేపర్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, తర్వాత ఒక బాక్స్లో వేసి ఉంచుతానన్నమాట. చిన్న పేపర్లో చుట్టుకుని వస్తాం కదా, ఒక్కొక్కసారి పర్స్లో కూడా పడిపోతూ ఉంటుంది హ్యాండ్ బ్యాగ్లో. సో తర్వాత తర్వాత నేనేం చేశానంటే బాక్స్ తీసుకెళ్ళేదాన్ని అనమాట. అంటే చూపిస్తాను మీకు నేను. ఇలాగా ఫేస్ క్రీమ్ యూజ్ చేసే బాక్స్ ఒకటి పెట్టుకుని దీనిలో అయితే తెచ్చుకోవడం స్టార్ట్ చేశాను అనమాట కుంకుమ అనేది. సో ఇట్లా కాదు అని చెప్పి ఇంకా నాకు ఎప్పటి నుంచో ఇలాగా ఇత్తడి కుంకుమ భరణ కొనుక్కోవాలి అని కోరిక అనమాట. అయితే విజయవాడలో ట్రై చేశాను, నాకు ఎక్కడా కూడా దొరకలేదు. అది కూడా థ్రెడ్డింగ్ది దొరకలేదనమాట. అంటే మామూలు ఇట్లా పెట్టుకునే ఉన్నాయి, ఇట్లా పెట్టుకునేవైతే ట్రావెలింగ్ చేసేటప్పుడు కష్టం కదా, మనకి కుదరదు కదా. సో అందుకని థ్రెడ్డింగ్ కోసం ట్రై చేశాను అనమాట. సో ఇక్కడ ఈ సత్యం గారి స్టీల్ షాప్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే నాకైతే కనిపించింది. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తెప్పించేసుకున్నాను అనమాట. పైన నాబ్ కూడా వచ్చింది. సో థ్రెడ్డింగ్ ఫంక్షనింగ్ కూడా బాగుంది. అండ్ పైన పిచ్వై డిజైన్ అయితే ఇచ్చారు. సో నా ఫేవరెట్ కౌస్ పిచ్వై డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఇదొకటి. అండ్ నెక్స్ట్ minigangalam అనమాట.
ఇదొకటి తెప్పించానమాట. ఇది ఏంటంటే గంగాళం అనేది అందరికీ తెలుసు, ప్రసాదాలు పెడుతూ ఉంటారు కదా మనకి ఎక్కడైనా సరే. తిరుపతిలో అయితే బాగా ఫేమస్ ఈ గంగాళం. చాలామంది పెద్ద పెద్ద గంగాళాలు విరాళాలు కూడా ఇస్తూ ఉంటారు. రీసెంట్గా కూడా మనం చూసాము. సో ఇది ఒకటి తెప్పించుకున్నాను అనమాట. ఇదైతే మినీ గంగాళం అనమాట, చిన్నది. అంటే నా ఐడియా ఏంటి అంటే దీనిలో నిండా బియ్యం పోసి పైన అన్నపూర్ణాదేవిని పెట్టుకుందాము పూజ మందిరంలో అని చెప్పి అనమాట. దీనికోసం అయితే ఈ మినీ గంగాళం అయితే తెప్పించానమాట. సో ఇది ఒక ఐటము. అండ్ నెక్స్ట్ మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసినట్లయితే అన్ని కాస్ట్ ప్రైజెస్ కూడా వాళ్ళు అక్కడ డిస్ప్లే చేస్తారు వాళ్ళ రీల్స్లో. అండ్ నెక్స్ట్ ఇది chowpali అనమాట. అండ్ పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసుకునేదనమాట. స్టీల్ది ఉండేది బట్ అది విరిగిపోయింది. అండ్ బ్రాస్ కోసం ట్రై చేస్తున్నాను అనమాట. డీమార్ట్లో చూస్తున్నాను కానీ క్వాలిటీ అంత బాగోట్లేదు. సరే అని చెప్పి ఇది కూడా కొన్ని డిజైన్స్ అట్లాంటివి కూడా ఉన్నాయి. బట్ డిజైన్ అవి ఎందుకులే తోమడం కష్టం అవుతుంది క్లీన్ చేసుకోవడం అని చెప్పి ఇలాగా ప్లెయిన్గా ఉన్నది తీసుకున్నాను అనమాట. ఇదొకటి. నెక్స్ట్ చిన్నది 200 ml stainless steel juice bottle అనమాట. సో ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు జ్యూస్ కానీ ఎట్లా తీసుకెళ్ళడానికి అనమాట. ఇందులో 200 ml ఉంది, 500 ml ఉంది, 1 లీటర్ ఉంది, ఇట్లా ఉన్నాయన్నమాట. సో క్వాలిటీ బాగుంది ఇది కూడా స్టీల్ది. అండ్ పిల్లలకు కూడా స్కూల్కి జ్యూస్ పంపించవచ్చు. అలాగే ఆఫీస్కి కానీ కాలేజెస్కి కానీ ఎవరికైనా సరే యూజ్ అవుతుంది. అండ్ గ్రిప్ కూడా బాగుంది. ఇన్సులేటెడ్ అంటారు కదా లోపల, అది కూడా ఇచ్చారనమాట. సో జ్యూస్ అది కారకుండా ఉంటుందన్నమాట ఈ ఇన్సులేషన్ అనేది ఉంటే, లోపల గ్రిప్పర్ ఉంటే. సో ఇవండి నేను సత్యం గారి స్టీల్ షాప్ నుంచి తెప్పించుకున్న ఐటమ్స్ అయితే. సో బాగున్నాయి. మీకు కూడా కావాలి అనుకుంటే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, లింక్ కావాలనుకుంటే కమెంట్ చేయండి, నేను లింక్ అయితే ఇచ్చేస్తాను. అండ్ ఈ మినీ గంగాళం అయితే బాగా నచ్చింది. అన్నిటికన్నా నేను మెయిన్గా బాగా ఇష్టపడి తెప్పించుకున్నది ఈ కుంకుమ భరణి అనమాట. సో ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే అమ్మవారి కుంకుమ అయితే ఇందులో వేసేసుకుంటాను నేను ఇప్పుడే. సో ట్రావెలింగ్లో కూడా బాగుంటుంది అనమాట మనకి ఇలాగా కుంకుమ భరణి అనేది తీసుకెళ్తూ ఉంటాం కదా మనం. సో ఇదిగోండి కుంకుమ భరణి అయితే కుంకుమ అయితే వేసేసుకున్నాను నేను భరణిలో. చాలా బాగుందండి, చాలా నచ్చింది నాకు.
సో ఇంకా పసుపు కుంకుమ గంధం అక్షతలు వేసి రేపటి నుంచి ఇది కూడా పూజలో పెట్టేసుకుంటాను. అండ్ ఇది ఇందులో కూడా బియ్యం నింపుకుని అన్నపూర్ణాదేవిని అయితే పెట్టేసుకుంటాను. అండ్ సో ఇదండి ఈ వీడియో. క్వాలిటీ అయితే బాగుంది, కావాలనుకుంటే తెప్పించుకోవచ్చు. రీజనబుల్ ప్రైసెసే, బట్ మినిమం 500 ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడం అనేది కంపల్సరీ అనమాట. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. క్వాలిటీ బాగుంది, డెఫినెట్గా తెప్పించుకోండి. And so thanks for watching. Bye, see you in the next video. ఈ ఐటమ్స్లో మీకు ఏ ఐటమ్ నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. బాయ్.